కరోనా తర్వాత పెరిగిన ఆరోగ్య స్పృహ, బ్యాక్ టు రూట్స్ అన్న నినాదాన్ని బలంగా బయటికి తీసుకొచ్చింది. అందులో భాగంగానే ఇప్పుడు చాలామంది వంటలకు ఎద్దుగానుగ నూనె వాడుతున్నారు. బియ్యం స్థానంలో చిరుధాన్యాలు వాడుతున్నారు. ప్రస్తుతం మనం నూనెల విషయానికి వస్తే ఎద్దు గానుగ నూనెనే ఎందుకు వాడాలి? ఎద్దు గానుగ నూనె వల్ల మన ఆరోగ్యానికి ఎలాంటి మేలు ప్రయోజనాలు జరుగుతాయి? ఈ విషయాల్ని మనం కోదాడ మండలం గుడిబండ గ్రామానికి చెందిన శ్రీనాథ్ గారు ఉన్నారు. ఆయన ఒక ఎద్దుగానుగ నూనె యూనిట్ని రన్ చేస్తున్నారు. మరిన్ని వివరాలు మనం శ్రీనాథ్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే శ్రీనాథ్.
నమస్తే అండి. నమస్తే.
సో ఉన్నత చదువులు చదివి హైదరాబాద్ లాంటి మెట్రో నగరాల్లో పనిచేసి మళ్ళీ గ్రామానికి వచ్చి సో మన పాతకాలంలో మన తాతల కాలంలో ఉన్నటువంటి గానుగ నూనె వ్యాపారంలోకి దిగారు.
అవును,
అంటే
మళ్ళీ తిరిగి తీసుకొచ్చాం, మళ్ళీ తిరిగి తీసుకొని వచ్చాం.
మళ్ళీ తిరిగి తీసుకొని వస్తున్నారు. సో అంటే దీనికి ఎందుకు మారాల్సి వచ్చింది మీరు? అంటే ఇది కూడా పెట్టాలని ఎందుకు ఆలోచన వచ్చింది ఎద్దుగానుగనే?
నూనె మన ఆహారంలో చాలా ముఖ్యమైన వస్తువు అండి.
ఓకే.
సో ఈ నూనె వల్ల ఎంత డ్యామేజ్ అవుతుందంటే, మనం వాడేది petroleum by product.
Okay.
It's nothing but a petroleum by product.
By product.
So అది మనకి ఎంత శరీరానికి ఎంత హాని చేస్తుందంటే, ఒక్కొక్క రిపోర్ట్స్ చూస్తే ఆ కొలెస్ట్రాల్ పెరగడానికి, చెడు కొలెస్ట్రాల్ విపరీతంగా పెరిగిపోయి నరాలు మూసుకొని పోయి, మన రక్తం మందంగా ఉంటే యాక్టివ్గా ఉంటామా, పల్చగా ఉంటే యాక్టివ్గా ఉంటామా అనే ఆలోచన చేసినప్పుడు దేనివల్ల మందపడుతుంది, సో అది కారణం ఏంటని ఆలోచిస్తే నూనె ముఖ్యమైన ఆహారం, దానివల్ల ఎక్కువ మందమవుతుంది.
Okay. Okay. అవును. అవును. ఓకే. ఓకే.
మనం నాన్ వెజ్ అట్లా తిన్నప్పుడు మనం కదలలేమండి, యాక్టివ్గా ఉండే శరీరం.
అవును. రెస్ట్రిక్ట్ అవుతుంది movement, body movement.
So acidic moment పెరుగుతుంది బాడీలో.
ఓకే.
ఎసిడిక్ మూమెంట్ ఈ ఆయిల్ వల్ల బాగా పెరుగుతుందని నాకు అర్థమైన తర్వాత సో ఆయిల్ మార్చాలని ఆలోచన వచ్చింది.
ఓకే.
సో ఆయిల్ మార్చాలి అయితే మనకి చాలా ఆప్షన్స్ ఉంటాయి, మెషినరీ ఉంటుంది, ఎద్దులు అన్నీ చూశాను.
Okay. అవును.
అన్నీ చూడడం వల్ల ఎద్దు కాని కదా అప్పుడు వెయ్యి రూపాయలు ఏమో అమ్ముతున్నారు విజయవాడలో అని తెలుసుకున్నాను.
ఓ
ఇంత కాస్ట్ మనం చేయలేమని ఆలోచనలో అదే టైంలో మహబూబ్ నగర్లో జక్లపల్లిలో ఒక ట్రైనింగ్ చేశారు బసవరాజు గారు, శ్రీనివాసరెడ్డి గారు.
ఓకే. ఆహా.
సో వాళ్ళు త్రీ ఫిఫ్టీలో ఇచ్చారు అప్పుడు, అప్పుడున్న పల్లి రేటుకి.
త్రీ ఫిఫ్టీకి.
సో త్రీ ఫిఫ్టీ అందరికీ అందుబాటులోనే ఉంది, మనం చేయగలము.
అవును. ఓకే.
వెళ్ళి నేర్చుకున్నాను ఒక టూ డేస్ ఉండి.
ఓకే.
సో ఎందుకు కరెంటుది వెళ్ళకుండా దీనికే ఎందుకు వెళ్ళానంటే, దీనికి పవర్ అవసరం లేదు, ఎక్స్టర్నల్ సోర్స్ అనేది అవసరం లేదు.
అవసరం లేదు.
సో మనం ప్రకృతి మీద ఒత్తిడి పెట్టట్లేదు.
ఓకే.
సో ఒత్తిడి లేకుండా ఒక ఎద్దుకు పని దొరుకుతుంది, కోతకి వెళ్ళిన వెళ్ళకుండా ఆపిన వాళ్ళం అవుతాం.
ఓకే. ఓకే.
దీని ఎరువు మనకి పొలానికి ఉపయోగపడుతుంది.
అవును.
దీ ఇది పని చేయడం వల్ల మనం ఒక దగ్గర దగ్గర ఐదు వందల లీటర్లు తీస్తున్నాం అంటే ఒక వంద నుంచి నూట యాభై ఫ్యామిలీలకి ప్రతి నెల ఆరోగ్యాన్ని ఇస్తున్నాం.
ఆరోగ్యకరమైన <laughs> రిలేటెడ్, కోరిలేటెడ్ అన్నీ.
సో ఒకదానికొకటి ఎన్ని ముడిపడి ఉంటాయంటే ఈ కంప్లీట్ సైకిల్ అండి ఇది.
అవును.
సో ఈ సైకిల్ దీనివల్ల రీసెట్ అవుతుందని నాకు అనిపించినప్పుడు ఎందుకు వెళ్ళకుండా ఉండాలి, నేను ఖచ్చితంగా వెళ్ళాను.
ఓకే. ఓకే. సో మీరు ఈ యూనిట్ పెట్టడానికి ఎంత ఖర్చు అయింది
దగ్గర దగ్గర ఐదు లక్షలు అవుతుందండి మొత్తం షెడ్ షెడ్ యూనిట్, ఎద్దులు, దానికి మేత, ఒక రూము, అంతా ఒక ఐదు లక్షల్లో అయిపోతుంది.
ఒక్క యూనిట్కు? ఓకే. ఓకే. సో అంటే ఒక యూనిట్ని మనం సక్సెస్ఫుల్గా రన్ చేయాలంటే అంటే ఎన్ని గానుగలు తిప్పాల్సి ఉంటుంది? అంటే ఆయిల్ మనం డైలీ
స్వతహాగా చేసుకుంటే ఒక్కసారి తిప్పినా చాలండి.
సరిపోతుంది.
ఒక్కసారి తిప్పినా నెలకి పదివేలు ఖచ్చితంగా ఉంటాయి.
ఓకే.
ఒక చిన్న ఫ్యామిలీకి పదివేలు ప్రతి నెల ఒక మంచి ఆదాయమే కదండి, మంచి ఆదాయమే ఏ పల్లెటూరులో ఉండే వాళ్ళకి.
ఓకే. ఆదాయం. ఓకే. ఓకే.
మీరు మూడు నాలుగు విడతలకు వెళ్తే యాభై నుంచి అరవై వేలు మీకు ఖచ్చితంగా ఉంటుంది దాని మీద ఆదాయం.
ఉంటుంది. ఓహో! అంటే మనం మూడు నాలుగు సార్లు తిప్పాలంటే మనకు ఎ- ఎద్దుల సంఖ్య పెరగాలి, మార్కెట్ ఉండాలి.
మార్కెటింగ్ ఉండాలి. సో ఎద్దుల సంఖ్య పెరగాలి, మార్కెటింగ్ ఉండాలి.
అవును.
ఇనిషియల్గా ఒకదానికే ఆధారపడి మెల్లిమెల్లిగా పెంచుకుంటూ వెళ్తే, ఎందుకంటే ఏది ఒక రోజులో జరిగిపోదు, ఏది ఒక రోజులో మారిపోదు.
ఓకే. అవునవును. అవును.
సో ఒక ఎద్దును పెట్టుకొని మొదలు పెట్టుకొని జనాల్లో
ఓకే. అంటే మీరు ఇందాకన్నా ఐదు లక్షలు ఒక ఎద్దు ఒక గానుగా సెటప్కు అంతేనా?
ఎద్దులు రెండైనా వస్తాయి. అందులో ఎన్ని ఐదు లక్షల్లో రెండు ఎద్దులు వస్తాయి, లక్ష రూపాయలు లక్ష ఇరవై వేలు వచ్చేస్తాయి.
రెండు అయినా వస్తాయి. ఓకే. ఓకే. ఓకే.
సో ఈ షెడ్డుకు ఒక లక్ష రూపాయలు అవుతుంది, గానుక్కి ఒక లక్షన్నర అవుతుంది.
ఓకే. ఓహో!
సో రూమ్ ఇట్లాంటివి చిన్న చిన్న అవసరం పడతాయి, దాని మేత కావాలి.
అవును. అవును. అవునవును.
ఏదున్నా ఐదు లక్షల్లో మొత్తం పూర్తిగా చేసుకోవచ్చు, యూనిట్ చేసుకోవచ్చు, పెట్టుకోవచ్చు పెట్టుకోవచ్చు.
ఒక యూనిట్ పెట్టేయచ్చు. రెండు ఎద్దులు ఒక యూనిట్ పెట్టేయచ్చు. ఒక గానుగా పెట్టొచ్చు మనం. హుహు.
మీరు ఒక్కసారి పెడితే దగ్గర దగ్గర మీకు టెన్ ఇయర్స్ దీని మీద ఇన్కమ్ తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు. ఓకే.
ఇందులో పోయేది ఏముండదు.
ఏముండదు. ఓకే.
ఎద్దు మనకి వచ్చేది, షెడ్ ఏం కదలదు, గానుగా మీకు హండ్రెడ్ ఇయర్స్ అయినా డ్యామేజ్ అయ్యేది కాదు.
కాదు. హ్మ్.
అందులో ఏం బేరింగ్లు కానీ అవి రిపేర్ అయ్యేది లేదు, మనకి నెలవారీ పెట్టుబడి ఏం లేదు.
లేదు. <chuckles> ఓకే. <chuckles>
వచ్చిన ప్రతి రూపాయి మన లోపలికి అవుతుంది.
ఓకే.
సో మనం చెక్క అమ్ముకుంటే ఖర్చులు వెళ్ళిపోతాయి. ఆయిల్ మీద వచ్చింది ఒక రూపాయి మీకు చెక్క కూడా ఉంది.
So, by product చెక్క గూడా ఉంది. పల్లి చెక్క.
మీకు ఆ గేదెలు ఒక ఇరవై పది ఇరవై గేదెలు ఉన్న వాళ్ళకి మళ్ళీ దానా కొనాల్సిన అవసరం ఉండదు.
హ్మ్. అవసరం లేదు. ఓకే. సో, ఇప్పుడు మనకు ఒక్క గానుగ దాంట్లో ఎంత కెపాసిటీ అది?
మీకు పన్నెండు కేజీల కెపాసిటీ అండి.
పన్నెండు కేజీలు.
పన్నెండు కేజీలు అన్ని ఏదైనా పన్నెండు కేజీలు వేస్తాము. ఐదు లీటర్ల వరకు పల్లి నూనె వస్తుంది.
పన్నెండు కేజీలే. ఓకే. ఓకే.
నువ్వులు ఇవి కూడా ఐదు లీటర్లు వస్తాయి. కొన్ని కొన్ని తక్కువ వస్తాయి, ఆముదం అట్లాంటివి తక్కువ వస్తాయి, వేరే నువ్వులు అట్లా.
వస్తాయి. ఓకే. తక్కువొస్తుంది. సో, మనకిప్పుడు ఇది ఐదు లీటర్లు వస్తుంది మనకు.
అవునండి, పల్లీలకి ఐదు లీటర్లు వస్తుంది.
పన్నెండు కిలోల పల్లి ఏస్తే ఐదు లీటర్లు. సో, మీరు ఎంతకు అమ్ముతున్నారు?
నాలుగు వందల రూపాయలు ఒక లీటర్ అండి.
ఒక లీటర్ అమ్ముతున్నారు.
ఇనిషియల్గా వచ్చినప్పుడు డబ్బా ప్యాక్ చేసి ఇచ్చేవాడిని.
ఓకే.
సో అందరికీ అలవాటు చేశాను నేను.
ఓకే.
వాళ్ళే క్యాన్ తెచ్చుకుంటారు, స్టీల్ can తెచ్చుకోవాలి, వాళ్ళే తెచ్చుకుంటారు, ఆయిల్ పోసుకొని పోతారు.
తెచ్చుకోవాలి. స్టీల్ can తెచ్చుకోవాలి. ఓకే. ఓకే.
సో లోకల్లో నాకు నైంటీ పర్సెంట్ సేల్ లోకల్లోనే అయిపోతుంది.
లోకల్‌నే అయిపోతుంది.
సో ఇక్కడ వాళ్ళు అలవాటు పడిపోయారు దీనికి.
ఓకే. సో, మీకు మీరు చేస్తుంది మళ్ళీ సేంద్రియ సేద్యం కాబట్టి దీని గో ఆధారితంగా మార్చేసిర్రు దాన్ని.
దీని అన్నీ మార్చి అంతా ఇంటర్లింక్డ్.
సో, దీన్ని వాడుకుంటుర్రు ఇంటర్‌లింక్డ్.
నాకు ఇక్కడ జీరో వేస్టేజ్ అండి.
ఓకే.
నాకు ఒక మున్సిపాలిటీ వాళ్ళ లోపలికి వచ్చే పని లేదు, ఇంకా ఇంకొక ఎవరు వచ్చే పని లేదు, నాకైతే తీసుకుపోయే పని లేదు.
ఓకే. ఓకే.
ఇక్కడిది ఇక్కడే మొత్తం కంప్లీట్ జీరో.
ఓకే.
నాకు పెట్టుబడి కూడా ఉండదు పెద్దగా. నాకు లేబర్ ఖర్చు తప్ప, పొలంకి ట్రాన్స్ప్లాంటేషన్ కలుపుకు తప్ప అంతా ఇక్కడి నుంచే.
ఓకే. అవును. హ్మ్.
నాకు పెట్టుబడి లేదు, ఎంత వచ్చిన ప్రతి రూపాయి లాభమే.
ఓకే. లాభం. సో, మన మీ production capacity five hundred litres.
Five monthly five hundred litres ఇస్తామండి.
Okay.
Monthly five hundred litres ఇస్తాము.
ఓకే.
ఒక రెండు నుంచి రెండున్నర లక్షల వరకు మనకి ప్రతి నెల దాని మీద ఆదాయం అవుతుంది.
Okay. మిగులు.
మిగులు కాదు, ఆదాయం, దాని మీద ఆదాయం అంతే.
మిగులు కాదు. ఆదాయం వస్తుంది. రెవెన్యూ వస్తుంది. ఓ ఫిఫ్టీ పర్సెంట్ అనుకోవచ్చా? మిగులు.
మనకి ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉండదండి. పల్లి కాస్ట్ ఇవన్నీ ఎక్కువ కదా.
ఓకే. ఓకే. ఇప్పుడు మన పల్లె ఆ!
మనకి ఒక నెలకు ఒక నెలకు ఒక నలభై నుంచి యాభై వేలు మనకి ఈజీ హ్యాపీగా చేసుకోవచ్చు.
ఈజీగా ఒక ఉద్యోగి హ్యాపీగా చేసుకోవచ్చు.
కాకపోతే మార్కెటింగ్ ఎట్లా చేయాలనే దాని మీద ఒక మూడు నెలలు మీరు వర్క్ చేసిన తర్వాత తర్వాత మొదలు పెట్టుకోండి.
ఓకే. సో మీకు ఎట్లుంది మార్కెటింగ్? డిమాండ్ ఉందా?
నాకు బాగుందండి.
ఆగుతుందా?
నేను జనరల్గా మనం బ్యాక్గ్రౌండ్ అంతా ఇదే.
హ్మ్. ఓకే.
సో మనం చేసే వర్క్ల వల్ల మనం ఎప్పుడు మీటింగ్లు అటెండ్ అవుతూ ఉంటాం, ఎవరు మన దగ్గరికి అందరూ వస్తూ ఉంటారు.
ఓకే. ఓకే.
సో మార్కెటింగ్ పరంగా మనకి సమస్య లేదు.
సమస్య లేదు.
కానీ ఒక మామూలు రైతుకైతే సమస్యే.
ఉంటది.
దాన్ని ఎట్లా వాళ్ళకున్న ఫెసిబిలిటీస్ అవన్నీ చూసుకొని ఎవరు చేయగలరో వారికే నేను ఎంకరేజ్ చేస్తాను.
అవును.
అందరికీ కూడా సెట్ అవ్వదు.
సెట్ అవ్వదు. ఓకే.
చేయగలిగిన వాళ్ళని అయితే ఎంకరేజ్ చేసి వాళ్ళని మార్కెట్లోకి తీసుకురాగలం.
సో ఇప్పుడు ఆన్‌లైన్‌లో ఏమన్నా అట్లా ఆర్డర్స్ అట్లా క్రియేట్ చేసి చేయొచ్చా?
చేస్తామండి, చేస్తాము చేస్తాము మేము కూడా చేస్తాము, కానీ తక్కువ తక్కువ అంతే.
ఆహా! తక్కువ. ఎందుకంటే ట్రాన్స్‌పోర్టేషన్ అది ఇది ప్రాబ్లమ్ అయితది కదా!
అవును, అవన్నీ ప్రాబ్లం ఏం కాదు.
ఓహో! సో మీరు పల్లి ఎంత కిలో వస్తుంది మనకు?
ఇప్పుడు మనకి నూట పది రూపాయలు అట్లా పడుతుందండి.
నూట పది రూపాయలు.
నూట పది రూపాయలు దగ్గర దగ్గర మనకి పన్నెండు కేజీలు అంటే అది ఒక పద్ పదిహేను వందలు దానికే వెళ్ళిపోతుంది, దానికే వెళ్ళిపోతుంది.
పదిహేను వందలు దానికి అవుతుంది. ఓకే.
పదమూడు వందల యాభై అట్లా వెళ్ళిపోతుంది.
ఓహో! మనకు చెక్క ఎట్లా పోతుంది శ్రీనాథ్ గారు?
చెక్క నలభై రూపాయల లాగా అమ్ముతాం, కేజీ నలభై రూపాయలు.
కేజీ. ఓకే. అది కూడా రైతులే.
రైతులు అంతే తీసుకెళ్ళిపోతారు.
ఓకే. సో అవునవును.
గేదెలు అన్నిటికీ చాలా హెల్తీగా ఉంటాయి, అవి కూడా ఏదో తినే బదులు చాలా హెల్తీగా ఉంటాయి.
ఓకే. ఓకే. సో మనకు ఒక ట్రిప్‌లో మీరు పన్నెండు కిలోల పల్లి వేస్తున్నారు కదా!
అవును, ఏడు కేజీలు వస్తుందండి.
చెక్క ఎన్ని కేజీలు వస్తది? ఏడు కేజీలు వస్తది.
ఏడు కే ఏడు కేజీలు నలభై రూపాయలు, రెండు వందల ఎనభై రూపాయలు మనకి అక్కడ మనకి ఈ ఖర్చు చాలా వరకు వెళ్ళిపోతుంది, మెయింటెనెన్స్ ఖర్చు వెళ్ళిపోతుంది.
చెక్కతో వస్తుంది. వెళ్ళిపోతుంది. మెయింటెనెన్స్ ఖర్చు దాంతోటి. ఓకే.
దా ఆయిల్ మీద వచ్చింది మనకు ఒక రూపాయి మిగులుతుంది.
మెలుగుతుంది.
స్వతహాగా చేసుకునే వాళ్ళకి చాలా ముఖ్యం.
సో పల్లి పండించిన రైతుకు ఉపయోగం, నూనె కొనుక్కున్న వినియోగదారునికి.
అవును అవును.
సో
వ్యవసాయం చేయాలనుకునేవారు అయితే డైరీనైనా, చిన్న డైరీ కావచ్చు, ఐదు బర్రెలు రెండు అయినా కావచ్చు, కొద్దిగా ఎద్దులతో ఇట్లా యూనిట్ పెట్టుకుంటే ఇట్లా ఒక్కసారి పెట్టుబడి పెట్టుకోవాలి, మీకు ఇబ్బంది అనుకోకుండా.
ఓకే. ఓకే. అవును. అవును.
ఒక్కసారి ఒక నాలుగైదు లక్షలు మనకి కాదనుకుంటే మీకు పాతిక ముప్పై సంవత్సరాల వరకు మీకు ఆదాయం ఉంటుంది, రెవెన్యూ వస్తుంది.
పెట్టుకోవాలి. ఓకే. రెవెన్యూ ఇస్తుంది అది.
దీని మీద మిగిలేది పొలానికి వాడతాం, అది గుండు గుత్తాగా అది మిగిలిపోతుంది పూర్తి, దాని ఖర్చులు మొత్తం జీరో అయిపోతాయి.
అవును. అవును. దాని దాని ఖర్చులు ఆగుతాయి కదా! అవును.
సో దాని నుంచి వచ్చేది ప్రతిదీ మనకి లాభమే,
ఓకే. సో ఎవరైనా సొంతంగా నడుపుకునే వాళ్ళకైతే ఇంకా ఎక్కువ లాభం ఉండే అవకాశం ఉంది.
ఇంకా ఎక్కువ చాలా లాభం ఉంటాయి.
ఇప్పుడు మనం ఒక లేబర్‌నో, ఎంప్లాయీని పెట్టి నడిపించేదానికంటే.
అవును, ఒక సంవత్సరంన్నర రెండు సంవత్సరాల వరకు నేనే చేసుకున్నా అండి.
ఓకే.
ఇక నాకు మీటింగ్లు అన్నీ, ఇంకా మనం ఇది పెంచాలన్న ఉద్దేశంతో వచ్చాం, దీని మీద ఒక రూపాయి తిందామన్నా కాదు, దాన్ని దానికి వస్తే చాలనుకొని వర్కర్స్ని పెట్టేసాను.
ఎక్స్‌టెన్షన్ ఆలోచనలో. ఓకే. ఓకే.
నేను ఇంకా తిరుగుతూ ఉంటాను.
ఓకే. ఆయిల్స్ మీరు ఇంతకుముందు చెప్పారు నైంటీ ఫైవ్ పర్సెంట్ కల్తీతోటి వస్తుంది.
అవును అవును.
మనం వాడడం వల్ల, అంటే ఎద్దు గానుగ నూనె వాడడం వల్ల నిజంగా మనకు అయ్యే బెనిఫిట్స్ ఏమున్నాయి? అంటే డాక్టర్లు ఏం చెప్తున్నారు?
డాక్టర్లు చెప్పేదైనా ఆయుర్వేదం చెప్పేదైనా ఒకటే అండి, శరీరానికి నూనె అవసరం.
హ్మ్. ఓకే.
ఆ నూనె లూబ్రికేషన్ అండి.
అవును.
మనం కార్లకి బండ్లకి ఎట్లయితే గ్రీజు ఇవన్నీ వాడతామో, మన ఫంక్షనింగ్ కోసం ఫ్రీ మూమెంట్ కోసం Lubrication అవసరం.
అవును. Okay. Okay.
నూనె ఒక లూబ్రికేషన్గా పనిచేస్తుంది.
Okay.
అది ఆరో అందులో న్యూట్రియంట్స్ ఉంటే బలాన్ని ఇస్తూ న్యూ దీనిలాగా తయారవుతుంది.
ఓకే.
ఇప్పుడు ఎక్కువ శాతం కాళ్ళ నొప్పులు ఇవన్నీ రావడానికి ఆ గ్రీజ్ అనేది తయారవ్వట్ల.
Okay. హ్మ్. ఓకే.
అది ప్రాపర్గా తయారవ్వాలంటే మనం ఈ ఈ నూనెలే వాడాలి. ఇవి చాలా శ్రేష్టమైనవి.
ఓకే. ఓకే.
ప్లస్ పేగుల్లో కదలిక కూడా చాలా బాగా ఉంటుంది.
దీనివల్ల.
మీకు ఆయిల్ చూస్తే ఒకసారి మీరు చాలా మందంగా ఉండి లూబ్రికేషన్ చాలా మంచిగా జరుగుతుంది.
అవును. ఓకే.
ఈరోజు మోషన్ ఇబ్బంది అనేది ఉండదు.
హ్మ్.
జనరల్ ప్రాబ్లమ్స్ ఎక్కువ దాని నుంచే వస్తుంది, కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉండదు.
కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్ రాదు. హ్మ్. ఓకే.
అది ఫ్రీగా వెళ్ళిపోతే మనకి ఇంకా ప్రాబ్లం ఎక్కడ ఉంటుందండి?
ఆరోగ్య సమస్యలే లేవు.
లోపలికి వచ్చేది బయటికి వెళ్ళిపోతే ఇంకా మనకి ఎక్కడి నుంచి కొత్త సమస్య తయారవుతుంది?
అవును. ఓకే.
సో దీని ఈ కారణాల వల్ల మనం ఈ ఆయిల్ చాలా వాడాలి.
ఓకే.
రోజుకి ఎనిమిది గ్రాములు మాత్రమే వాడాలి, అంతకు మించి నూనె మన శరీరానికి అవసరం లేదు.
ఓకే. లేదు.
కానీ సమాజంలో ఎలా అయిపోయిందంటే పదిహేను లీటర్ల డబ్బా తెచ్చుకోవడం ప్రెస్టేజ్ అయిపోయింది.
<laughs> నెల రోజుల్లో కంప్లీట్ చేయాలి దాన్ని.
నెల రోజుల కం అంత అవసరం లేదు.
<laughs> ఓకే.
ఏ ఏదైనా మితంగా ఉన్నంత వరకే మనకి ఆరోగ్యానికి ఆహారం ఔషధం లాగా పనిచేస్తుంది.
అవును. ఓకే.
మితాన్ని దాటితే అది మన శరీరాన్ని, మన ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుంది, కుటుంబాలను ఆగం చేస్తుంది.
దెబ్బతీస్తుంది. అవును.
చాలామంది కుటుంబాలు, నేను ఈ మాట చెప్తున్నాను తప్పుగా అనుకోవద్దు, మగవారు చనిపోతున్నారు, ఆడవారు పిల్లలు మిగిలిపోతున్నారు.
హ్మ్. అవును.
మీరు మీరు రిపోర్టర్గా మీరు చాలామందిని చూస్తుంటారు.
అవునవును. అవును.
ఆ కుటుంబం ఎంత దెబ్బతింటుందంటే వాళ్ళకి కోటి రూపాయల ఆస్తి ఉండొచ్చు, ఇక్కడ నడిపించేటోడు ఉండడు, మంచి చెడు చూసేటోడు ఉండడు, పిల్లలు అనాథ లేక తిరుగుతుంటారు.
ఉండొచ్చు. అవును. ఉండడు. అవును. అవును. అవును.
కొంతమంది పిల్లలు తల్లిదండ్రులు తిరుగుతుంటే వీళ్ళేమో చాలా మానసికంగా చాలా బాధపడుతుంది. నేను చూస్తున్నాను కుటుంబాలు.
ఓకే.
మీ మీరు అందరూ కుటుంబం సంతోషంగా ఉండాలంటే ఈ ఆహారానికి ఖచ్చితంగా మారాల్సిన అవసరం ఉంది.
ఓకే. అవసరం ఉంది. ఓకే.
ఆలోచన చేసుకోండి.
సో, ఇప్పుడు కంపెనీలు మనం బయట కొంటున్న లీటరు పౌచులు గాని అన్నీ, అంటే మీరు చెప్తుర్రు ఇప్పుడు అక్కడ రేటు చూస్తే ఎక్కువనే ఉంది.
అవును అవును అవును,
కిలో. అంటే మనం పన్నెండు కిలోలకే పదిహేను వందలు అయితుంది. కానీ మనకు బయట దొరికే ఆయిల్ అదే గ్రౌండ్‌నట్ ఆయిలు చాలా చీప్‌గానే దొరుకుతుంది మరి.
అది కల్తీ ఆహారం అండి.
ఎట్లా సాధ్యమైతుంది?
అది కల్తీ ఆహారము.
ఆహ్, ఆ! అంటే దేనితోటి చేసే అవకాశం అంటారు ఎక్కువ?
అది అది పెట్రోలియం బై ప్రొడక్ట్ అండి.
By product. Okay.
Petroleum by ప్రొడక్ట్లో తీసిన దానికి కొంత ఫ్లేవర్ యాడ్ చేస్తారు.
Okay. ఓకే.
దానికి హెక్సైన్ అని ఒకటి కెమికల్ యాడ్ చేస్తారు ప్యూరిఫై చేయడానికి.
ఓకే.
అది మూడు నాలుగు వందల డిగ్రీల్లో వేడి చేస్తారు, నల్లగా అయిపోతుంది.
అవును. ఓకే.
నల్లగా అయిపోయిన కలర్ మార్చడానికి హెక్సైన్ వాడతారు.
ఓకే.
ఫ్లేవర్ కోసం మళ్ళీ పల్లి నూనె ఒక టెన్ ట్వంటీ పర్సెంట్ వాడతారు, యాడ్ చేస్తారు.
యాడ్ చేస్తారు. ఓకే.
ఇవన్నీ యాడ్ చేస్తారు. అసలు మనకి న్యాచురల్గా దొరికేదాన్ని కొత్తగా దానిలో యాడ్ చేసి వాడడం ఎందుకు, దీన్ని డైరెక్ట్ వాడుకుంటే మంచిది కదా.
వాడుకోవచ్చు. హ్మ్.
సో దీన్ని వాడుకో
అంటే ఇది ఇప్పుడు మరి లీటర్ నాలుగు వందలు అన్నారు. అదేమో రెండుకు చిల్లర దొరుకుతుందది.
చాలా ఖచ్చితంగా చెప్తానండి, నూట యాభై రూపాయలే దొరుకుతుంది అనుకుందాము, మూడో వంతే పడుతుందండి.
<laughs> దొరుకుతుంది. అవును. ఓకే. ఇది.
ఇది లీటర్ అయితే అది మూడు లీటర్లకు సమానం వాడుకునే విధానంలో.
ఓహ్!
అది మూడు స్పూన్లు పడితే ఇది స్పూనే పడుతుంది.
ఓకే. పడుతుంది. ఓకే.
బడ్జెట్ పరంగా మనకి పెద్ద తేడా రాదండి. వెయ్యి రూపాయలు అయ్యాక పన్నెండు వందలు అవుతుంది, పదమూడు వందలు అంతేగాని మీకు పెద్ద ఖర్చు పెరగదు, కానీ ఆరోగ్యం వస్తుంది.
రాదు. అవును. ఓకే. హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే ఇది the best.
హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూ చాలా the best, the best, అసలు వేరే ఆప్షనే లేదు.
హ్మ్. అవును. అవును. అవును.
సో ఎందుకు ఇంత అలా అందరూ ఎంకరేజ్ చేస్తున్నారంటే ఆ ఆయిల్ ఎక్కువ ఎక్కువ వాడడం వల్ల గుండె సంబంధిత రోగాలు విపరీతంగా పెరిగిపోతున్నాయి.
హ్మ్. పెరిగిపోతున్నాయి.
ఈ బ్లడ్ బాగా మందమయ్యి ఈ దేనికి సరిగా అందక ఎక్కడికక్కడ పట్టుకొని పోయి కీళ్ళ నొప్పులు అన్ని నొప్పులు వస్తున్నాయి.
ఓకే. హ్మ్. ఓకే. అవును. ఓకే.
సో ముందు ముందు ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గాలంటే మారితే మంచిది.
మంచిది. ఓకే.
నాకేదో బిజినెస్ అవుతుందని కాదు,
అదే. <laughs> <laughs> అవునవును.
అందరికీ ఆరోగ్యం ఉంటుందన్న ఉద్దేశంలోనే మేము చేస్తున్నాము.
Okay.
ఆలోచన చేసుకోండి, నేను చెప్పానని కాదు, మీరు ఒకరికొకరు ఆలోచన చేసుకొని మీరు నా దగ్గర కొనపోయినా పని లేదండి, ఎందుకు ఏంటని తెలుసుకోవడానికి నాకు ఫోన్ చేసినా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను డీటెయిల్గా.
Okay. Okay.
ఎందుకు ఇంతమంది ఇంతలా దీని మీద ఎందుకు పని చేస్తున్నారు, పెద్ద పెద్దవారు వాళ్ళ జీవితాలు వదిలిపెట్టి ఎక్కడైనా పని చేస్తే వాళ్ళకి చాలా చాలా డబ్బులు వస్తాయి.
Okay. హ్మ్. హ్మ్. ఓకే.
అట్లా చాలామంది వదిలేసి తిరుగుతున్నారు.
ఓకే. హ్మ్.
సమాజం మారాలి, ఆరోగ్యమైన సమాజం లేనప్పుడు మనం ఎంత ఉండి ఉపయోగం లేదని.
అవును. అవునవును.
మన దేశ దేశ భవిష్యత్ అంతా యువత మీద ఉంది.
<chuckles> అవును.
ఆ యువత పనిచేయలేని పరిస్థితి ఉన్నప్పుడు యువత ఎట్లా తింటుంది?
ఓకే. <chuckles>
ముందు తరాల వారు, తర్వాత తరాల వీళ్ళంతా ఎట్లా తింటారు?
ఓకే.
ఆ పరిస్థితి ఇంతమంది ఉన్నా కానీ వాళ్ళ ప్రొడక్షన్ తక్కువే ఉంది మన భారతదేశంలో.
మన దగ్గర. మన దగ్గర.
బలం తక్కువైతుంది, మెల్లిమెల్లిగా బలం తక్కువైపోతుంది.
హ్మ్. తగ్గుతుంది. ఓకే.
దాన్ని తిరిగి పెంచుకోవాలంటే ఈ ఆహారం చాలా అవసరం, చాలా అవసరం.
ఆరోగ్యకరమైన హ్మ్. సో, ఆయిల్స్‌లో మనం ఓన్లీ పల్లికే పోయినాం. అంటే మిగతాయి కూడా చాలా ఉంటాయి కదా!
అన్ని అల్లి అన్నీ ఉంటాయి, పల్లి, కొబ్బరి, నువ్వులు, అన్ని రకాల నూనెలు తీసుకోవచ్చు.
అన్నీ ఉంటాయా?
ఆముదం కూడా తీస్తాము.
Okay. Okay.
ఆముదంతో క్యాన్సర్ తగ్గుతుంది, నువ్వుల నూనెతో క్యాన్సర్ తగ్గుతుంది.
Okay. Okay.
Allopathy డాక్టర్లే రికమెండ్ చేస్తున్నారు ఇప్పుడు.
Okay.
చాలామంది క్యాన్సర్ పేషెంట్ మన దగ్గరికి వస్తారు.
ఓకే.
ఆముదము, తెల్ల నువ్వుల నూనె, నల్ల నువ్వుల నూనె ప్రత్యేకంగా తీసుకెళ్తారు.
ఓకే.
నరాల సమస్య ఉన్న వాళ్ళు వెర్రి నువ్వుల నూనె తీసుకెళ్తారు, వెర్రి నువ్వుల నూనె.
వేరే నువ్వులు.
సో ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రాముఖ్యత ఉంటుంది.
Okay. Okay. Okay.
ఎవరెవరికి ఏమేమి అవసరమో మమ్మల్ని అడిగితే మేము చెప్తాము.
Okay.
దాని ప్రకారం మీరు రోజువారీ జీవనశైలి మార్చుకుంటే సరిపోతుంది.
చేయొచ్చు. ఓకే. ఓకే.
మంచిదండి, thank you.